No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. 18 ఏళ్ల అనుభవం, 8,000కు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
Delhi liquor కేసులో MLC Kavitha bail పిటిషన్లపైన ఢిల్లీ హైకోర్టులో ఇవాళ విచారణ జరగనుంది. కవిత బెయిల్ పిటిషన్ పైన సిబిఐ రిప్లై ఇవ్వనుంది. గత శనివారం జరిగిన విచారణ సందర్భంగా కవిత బెయిల్ పిటిషన్ పైన ఇవాళ సమాధానమిచ్చే ప్రయత్నం చేస్తామని సిబిఐ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. దీంతో Delhi High Court విచారణను ఇవాళ్టికి వాయిదా వేసింది. శనివారం జరిగిన విచారణ సందర్భంగా ఈడీ అరెస్టు చేసిన విధానం, కేసులో కవిత పాత్ర గురించి దర్యాప్తు సంస్థ చెప్పిన విషయాలపై కోర్టుకు వివరించారు కవిత తరపు న్యాయవాది. ఇవాళ సిబిఐ, ఈడీ రెండు కేసుల్లో కవిత తరపు వాదనలు పూర్తి చేయాలని సూచించింది కోర్టు. రేపు ఈడీ, సిబిఐ వాదనలు వింటామని న్యాయస్థానం తెలిపింది. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో మే 6న కవిత బెయిల్ పిటిషన్లను ట్రయల్ కోర్టు తిరస్కరించింది. దీంతో ట్రయల్ కోర్టు ఇచ్చిన తీర్పును ఢిల్లీ హైకోర్టులో సవాల్ చేశారు. కవిత బెయిల్ పిటిషన్ విచారణ సందర్భంగా ఉత్కంఠ నెలకొంది.